వెల్కమ్ టు సిక్స్ న్యూస్ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి బాధాకరమని ప్రభుత్వ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు మన్మోహన్ సింగ్ మరణం దేశానికి తీరని లోటని పది సంవత్సరాల కాలం దేశానికి ఎనలేని సేవలు చేసిన అతని ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలుపుతున్నామన్నారు శ్రీ సింగ్ గారి మరణం భారతదేశ యావత్తు ప్రజానీకానికి బాధ కలిగించేటువంటి అంశంగా వారు పివి నరసింహరావు గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఆర్థిక శాఖ మార్చులుగా ఆ తదుపరి రెండు నాలుగు నుంచి రెండు వరకు పది సంవత్సరాలు ఈ భారతదేశానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం శ్రీమతి సోనియా గాంధీ గారి సారథ్యంలో వారు ప్రధానమంత్రిగా పదవి బాధ్యతను స్వీకరించి ఆర్థిక సంస్కరణలు అనేకం తీసుకొని వచ్చి ప్రపంచ మేధావిగా ముద్రపడ్డటువంటి మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో భారతదేశం అనేక రంగాల్లో ఆర్థిక విప్లవాలకు దారితీస్తూ పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి అనేక పథకాలు ప్రధానంగా జాతీయ ఉపాధి హామీ పథకం అనేది వారు ఉన్నప్పుడు శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీ చైర్పర్సన్ నాయకత్వంలో తీసుకున్నటువంటి సాహసోపత్ర నిర్ణయములు జాతి ఉపాధామి పథకం రైట్ టు ప్రొడక్షన్ యాక్ట్ ఈ విధంగా అనేక అనేక చక్కటి కార్యక్రమాలు నేరుగా రాజకీయాలలో వారు లేకున్నప్పటికీ వారు మేధో సంపత్తిని గుర్తించి పివి నరసింహారావు వారు వారిని ఆర్థిక శాఖ మార్చులుగా చేస్తే శ్రీమతి సోనియా గాంధీ గారు వారిలో ఉన్నటువంటి ప్రతిభను గమనించి ఈ దేశాన్ని చక్కగా పరిపాలన ముందుకు తీసుకొని పోయి అన్ని వర్గాల ప్రజలకు సంబంధించినటువంటి వారిని అభివృద్ధి పత్రంలో తీసుకుపోయేటువంటి సాధ్యమైనటువంటి శక్తి మరి మన్మోహన్ సింగ్ గారిలో ఉందని చెప్పి తెలిసి వారికి ఆ పదవిని అందివ్వడం ఆ పదవి వారు సంపూర్ణంగా న్యాయం చేస్తూ అన్ని వర్గాల ప్రజలు మనసు చూరుకున్నటువంటి మరి మన్మోహన్ సింగ్ గారు తొంభై ఒకటి నుంచి ఐదు సార్లు రాజ్యసభకు ఎంపిక కావడం మరి వారు అనారోగ్యంతో నిన్నటి రోజు రాత్రి భారతదేశ రాజధాని ఢిల్లీలోని ఎయిమ్స్ లో ఆసుపత్రులు వారు మరణించడం బాధాకరం మౌన మునిగా తక్కువగా మాట్లాడి ఎక్కువగా పనులు చేసేటువంటి చక్కటి రాజకీయ నాయకులకు వారి యొక్క ఆలోచనను వారిని స్ఫూర్తి తీసుకుని ముందుకు పోవడానికి అనేక అనేక కార్యక్రమాలు అమలు చేసినట్టు వారు మరణించడం మన దేశానికి ఒక గొప్ప నాయకుడిని కోల్పోయినట్టుగా వారి సేవలన్నీ కూడా ఈరోజు మరణం చేసుకుంటూ మన భారతదేశానికి వారి మరణం ఒక తీరని లోటుగా నేను వ్యక్తిగతంగా భావిస్తూ వారి ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్కరూ తీసుకుని పోదామని చెప్పి ఆ సందర్భంగా తెలియస్తూ మన్మోహన్ సింగ్ గారి ఆత్మ శాంతించాలని వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ